Hi friends, welcome to Telangana TET and D S C Telugu content classes. So ఇందులో థర్డ్ నుంచి టెన్త్ వరకు ఇతివృత్తం ప్రక్రియ ఇవ్వడం జరిగింది. అలానే సిక్స్ టు టెన్త్ వరకు మీకు రచయితల గురించి కూడా ఇవ్వడం జరిగింది. సో ఒకే వీడియోలో మొత్తం అన్ని లెసన్స్ చూసేయండి. మూడవ తరగతి వానదేవుడా ఇతివృత్తం పర్యావరణం ప్రక్రియ గేయం. బాలభీముడు ఇతివృత్తం ఇతిహాసం ప్రక్రియ కథ. అమ్మ ఇతివృత్తం సంస్కృతి లేదా విలువలు ప్రక్రియ గేయం. దయ ఇతివృత్తం భూతదయ ప్రక్రియ కథ. మన పండుగలు ఇతివృత్తం సంస్కృతి ప్రక్రియ సంభాషణ. కాకుల లెక్క ఇతివృత్తం హాస్యం ప్రక్రియ కథ. లేగదూడ ఇతివృత్తం భూతదయ ప్రక్రియ గేయం. నీటి అందాలు ఇతివృత్తం దర్శనీయ స్థలాలు ప్రక్రియ వ్యాసం. మతిమరుపు ఈగ ఇతివృత్తం హాస్యం ప్రక్రియ కథ. ఏమేమి చూడాలి ఇతివృత్తం ప్రకృతి పరిశీలన ప్రక్రియ గేయం. వేమన శతకం ఇతివృత్తం విలువలు ప్రక్రియ పద్యాలు. తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు ఇతివృత్తం సంస్కృతి ప్రక్రియ వ్యాసం. తోట తోట తల్లి ఇతివృత్తం పర్యావరణం ప్రక్రియ గేయం. పక్షులు ఇతివృత్తం పర్యావరణం ప్రక్రియ గేయం. మహాత్ముడు ఇతివృత్తం స్ఫూర్తి ప్రక్రియ వ్యాసం. ఆట బతుకు ఇతివృత్తం పిల్లల ఆసక్తులు లేదా నైపుణ్యాలు ప్రక్రియ గేయం. చెట్టు కోరిక కాల్పనికత ఇతివృత్తం సృజనాత్మకత ప్రక్రియ కథ. కొబ్బరి బోండం ఇతివృత్తం హాస్యం ప్రక్రియ చిత్రకథ. ఫోర్త్ క్లాస్ నాలుగవ తరగతి తెలంగాణ వైభవం ఇతివృత్తం తెలంగాణ గొప్పదనం ప్రక్రియ గేయం. పిల్లల్లారా రారండి ఇతివృత్తం పిల్లల ఆసక్తులు ప్రక్రియ గేయం. పరమానందయ్య శిష్యులు ఇతివృత్తం హాస్యం ప్రక్రియ కథ. చిన్ని కృష్ణుడు ఇతివృత్తం ఇతిహాసం ప్రక్రియ కథ. వినాయక చవితి ఇతివృత్తం సంస్కృతి సంప్రదాయం ప్రక్రియ వ్యాసం. రంజాన్ ఇతివృత్తం సంస్కృతి ప్రకృతి వ్యాసం సారీ ప్రక్రియ వ్యాసం. దేశమును ప్రేమించమన్నా ఇతివృత్తం దేశభక్తి ప్రక్రియ గేయం. కళారత్నాలు ఇతివృత్తం కళలు కళాకారులు ప్రక్రియ గేయం. చిన్నారి కళ ఇతివృత్తం పర్యావరణ పరిరక్షణ ప్రక్రియ కథనం. సుమతి శతకం ఇతివృత్తం నైతిక విలువలు ప్రక్రియ పద్యాలు. నేను గోదావరిని ఇతివృత్తం దర్శనీయ స్థలాలు ప్రక్రియ ఆత్మకథ. ఎలుక విందు ఇతివృత్తం భాషాభిరుచి ప్రక్రియ గేయ కథ. పంటసిరి ఇతివృత్తం శ్రమ శ్రమ పట్ల గౌరవం ప్రక్రియ గేయం. బొమ్మగుర్రం ఇతివృత్తం పిల్లల స్వభావం ప్రక్రియ కథ. ఎవరు నేను ఇతివృత్తం ప్రకృతి పర్యావరణం ప్రక్రియ గేయం. మాటల ప్రయాణం ఇతివృత్తం సామాజిక స్పృహ ప్రక్రియ కథనం. ఐదవ తరగతి మన జెండా ఇతివృత్తం దేశభక్తి ప్రక్రియ గేయం. యాదగిరి గుట్ట దర్శనీయ స్థలం సంస్కృతి అనేవి ఇతివృత్తం ప్రక్రియ వ్యాసం. సాలార్జంగ్ మ్యూజియం ఇతివృత్తం దర్శనీయ స్థలం చరిత్ర ప్రక్రియ డైరీ. ప్యారా హైదరాబాద్ ఇతివృత్తం సంస్కృతి ప్రకృతి సారీ ప్రక్రియ గేయం. నీడ ఖరీదు ఇతివృత్తం హాస్యం మానవ స్వభా స్వభావం ప్రక్రియ కథ. నీతి పద్యాలు ఇతివృత్తం నైతిక విలువలు ప్రక్రియ పద్యాలు. తెలుగు సంవత్సరాలు ఇతివృత్తం సంస్కృతి ప్రక్రియ కథనం. మనసుంటే మార్గముంటది ఇతివృత్తం వికలాంగుల పట్ల సున్నితత్వం ఆత్మవిశ్వాసం ప్రక్రియ లేఖ.
బోనాలు ఇతివృత్తం సంస్కృతి, ప్రక్రియ వ్యాసం. చిట్యాల ఐలమ్మ ఇతివృత్తం స్ఫూర్తి తెలంగాణ చరిత్ర, ప్రక్రియ గేయం. వృధా చేయం ఇతివృత్తం పర్యావరణ స్పృహ, ప్రక్రియ సంభాషణ. క్రిస్మస్ ఇతివృత్తం సంస్కృతి, ప్రక్రియ వ్యాసం. గోపిడప్పు ఇతివృత్తం పిల్లల స్వభావం, ప్రక్రియ కథ. చింత చెట్టు ఇతివృత్తం పర్యావరణం, ప్రక్రియ ప్రక్రియ స్వాగతం. ఆరవ తరగతి పాఠం అభినందన. కవి శేషం లక్ష్మీనారాయణాచార్య. ఇతివృత్తం దేశభక్తి లేదా శ్రమ గౌరవం, ప్రక్రియ గేయం. స్నేహబంధం మూలం చిన్నయసూరి. ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ కథ. వర్షం పల్లా దుర్గయ్య రచన. ఇతివృత్తం ప్రకృతి చిత్రణ, ప్రక్రియ ఖండకావ్యం. లేఖ ఇతివృత్తం చరిత్ర సంస్కృతి, ప్రక్రియ లేఖ లేదా యాత్రా రచన. శతక సుధ రచన శతక కవులు. ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ శతకం. పోతన బాల్యం రచన వానమామలై వరదాచార్యులు. ఇతివృత్తం పిల్లల ఆసక్తులు, ప్రక్రియ కావ్యం. ఉడత సాయం గోన బుద్ధారెడ్డి రచన. ఇతివృత్తం సహకారం, ప్రక్రియ ద్విపద. చెరువు ఇతివృత్తం సంస్కృతి లేదా పర్యావరణం, ప్రక్రియ స్వాగతం. చీమల బారు పొట్లపల్లి రామారావు రచన. ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం, ప్రక్రియ వచన కవిత వచన కవిత. బాలనాగమ్మ ఇతివృత్తం సాహసం, ప్రక్రియ జానపద కథ. పల్లెటూరి పిల్లగాడ రచన సుద్దాల హనుమంతు రచన. ఇతివృత్తం మానవీయ విలువలు బాల కార్మికులు, ప్రక్రియ పాట. కాపాడుకుందాం ఇతివృత్తం పర్యావరణం, ప్రక్రియ సంభాషణ. ఏడవ తరగతి చదువు కురవి గోపరాజు రచన. ఇతివృత్తం విద్య ఆవశ్యకత, ప్రక్రియ కథాకావ్యం. నాయనమ్మ ఇతివృత్తం వృద్ధుల పట్ల వైఖరి లేదా కుటుంబ విలువలు, ప్రక్రియ కథానిక. శతకసుధ శతక కవులు రచించారు. ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ శతకం. అమ్మ జ్ఞాపకాలు టి కృష్ణమూర్తి యాదవ్ రచన. ఇతివృత్తం మాతృప్రేమ, ప్రక్రియ వచన కవిత. పల్లె అందాలు అచ్చి వెంకటాచార్యుల రచన. ఇతివృత్తం గ్రామ సౌందర్య చిత్రణ, ప్రక్రియ కావ్యం. ప్రేరణ ఏపీజే అబ్దుల్ కలాం రచన. ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం, ప్రక్రియ ఆత్మకథ. శిల్పి గుర్రం జాషువా రచన. ఇతివృత్తం కళా సౌందర్యం, ప్రక్రియ ఖండకావ్యం. గ్రామాలలోని వేడుకలు క్రీడా వినోదాలు దేవులపల్లి రామానుజరావు రచన. ఇతివృత్తం సాంస్కృతిక విలువలు, ప్రక్రియ రేడియో ప్రసంగం. ఏ కులం చెరబండరాజు రచన. ఇతివృత్తం సామాజిక స్పృహ, ప్రక్రియ గేయం. సీత ఇష్టాలు ఇతివృత్తం బాలికా విద్య, ప్రక్రియ బుర్రకథ. స్త్రీలు పొంగిన జీవగడ్డ రాయప్రోలు సుబ్బారావు రచన. ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయం. రాణి శంకరమ్మ ఇతివృత్తం చారిత్రక వీరగాథ, ప్రక్రియ గేయ కథ. ఎనిమిదవ తరగతి త్యాగ నిరతి నన్నయ్య రచన. ఇతివృత్తం త్యాగగుణం, ప్రక్రియ ఇతిహాసం పద్యం. సముద్ర ప్రయాణం ముద్దు రామకృష్ణయ్య రచన. ఇతివృత్తం యాత్రానుభవం, ప్రక్రియ యాత్రా రచన. బండారి బసవన్న పాల్కురికి సోమనాథుడి రచన. ఇతివృత్తం భక్తి తత్పరత, ప్రక్రియ ద్విపద.
అసమాన్ అసామాన్యులు ఇతివృత్తం శ్రమ సౌందర్యం, ప్రక్రియ వ్యాసం. శతక సుధ శతక కవులు రచించారు. ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ శతకం. తెలుగు జానపద గేయాలు ఆచార్య బిరుదురాజు రామరాజు రచన. ఇతివృత్తం సంస్కృతి, ప్రక్రియ ప్రక్రియ వ్యాసం. మంజీరా వేముగంటి నరసింహాచార్యుల రచన. ఇతివృత్తం నదీ ప్రశంస, ప్రక్రియ గేయం. చిన్నప్పుడే వట్టికోట ఆళ్వారు స్వామి రచన. ఇతివృత్తం సామాజిక స్పృహ, ప్రక్రియ కథానిక. అమరులు ఆచార్య క్రే రుక్నుద్దీన్ రచన. ఇతివృత్తం ఉద్యమ స్ఫూర్తి, ప్రక్రియ వచన కవిత. సింగరేణి ఇతివృత్తం సహజ సంపద, ప్రక్రియ వ్యాసం. కాపుబిడ్డ గంగుల శాయిరెడ్డి రచన. ఇతివృత్తం రైతు జీవితం, ప్రక్రియ కావ్యం. మాట్లాడే నాగలి పొన్కున్నం వర్కై రచన. అనువాదం ఎన్ వేణుగోపాలరావు అనువదించాడు. ఇతివృత్తం జంతుప్రేమ, ప్రక్రియ అనువాద కథ. తొమ్మిదవ తరగతి ధర్మార్జునులు చేమకూర వెంకటకవి రచన. ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ ప్రబంధం. నేనెరిగిన బూర్గుల పివి నరసింహారావు రచన. ఇతివృత్తం స్ఫూర్తి, ప్రక్రియ అభినందన వ్యాసం. వలస కూలి ముకురాల రామారెడ్డి రచన. ఇతివృత్తం సామాజిక స్పృహ, ప్రక్రియ గేయం. రంగాచార్యతో ముఖాముఖి ఇతివృత్తం సాహిత్య సేవ, ప్రక్రియ ఇంటర్వ్యూ. శతక మధురిమ శతక కవుల రచన. ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ శతకం. దీక్షకు సిద్ధం కండి ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ కరపత్రం. చెలిమి పొన్నికంటి తెలగన రచన. ఇతివృత్తం మానవ సంబంధాలు, ప్రక్రియ అచ్చతెలుగు కావ్యం. ఉద్యమ స్ఫూర్తి సంగెం లక్ష్మీబాయి రచన. ఇతివృత్తం పే ప్రేరణ దేశభక్తి, ప్రక్రియ ఆత్మకథ. కోరస్ సలంద్ర లక్ష్మీనారాయణ రచన. ఇతివృత్తం సామాజిక స్పృహ, ప్రక్రియ వచన కవిత. వాగ్భూషణం ఇరివెంటి రామ సారీ ఇరివెంటి కృష్ణమూర్తి రచన వాగ్భూషణం. ఇతివృత్తం భాషాభిరుచి, ప్రక్రియ వ్యాసం. వాయసం మామిండ్ల రామగౌడు రచన. ఇతివృత్తం జీవకారుణ్యం, ప్రక్రియ ఆధునిక పద్యం. తీయని పలకరింపు ఇతి సారీ తీయని పలకరింపు ఇల్లిందల సరస్వతీదేవి రచన. ఇతివృత్తం మానవ సంబంధాలు, ప్రక్రియ కథానిక. పదవ తరగతి దానశీలము బమ్మెరపోతన రచన. ఇతివృత్తం దానగుణం, ప్రక్రియ పురాణం, ప్రాచీన పద్యం. ఎవరి భాష వాళ్లకు వినసొంపు సామల సదాశివ రచన. ఇతివృత్తం భాషాభిమానం, ప్రక్రియ భాషావ్యాసం. వీర తెలంగాణ దాశరథి కృష్ణమాచార్య రచన. ఇతివృత్తం తెలంగాణ వీరుల ప్రాశస్త్యం, ప్రక్రియ ఆధునిక పద్యం. కొత్త బాట పాకాల యశోదారెడ్డి రచన. సామాజిక చైతన్యం ఇతివృత్తం, ప్రక్రియ కథానిక. నగర గీతం అలిశెట్టి ప్రభాకర్ రచన. ఇతివృత్తం సామాజిక స్పృహ, ప్రక్రియ వచన కవిత. భాగ్యోదయం కృష్ణస్వామి ముదిరాజ్ రచన. ఇతివృత్తం స్ఫూర్తి సంఘసేవ, ప్రక్రియ జీవిత చరిత్ర. శతక మధురిమ శతక కవుల రచన. ఇతివృత్తం నైతిక ఆధ్యాత్మిక విలువలు, ప్రక్రియ శతకం. లక్ష్య సిద్ధి ఇతివృత్తం తెలంగాణ ఆవిర్భావం, ప్రక్రియ సంపాదకీయ వ్యాసం. జీవన భాష్యం సి నారాయణరెడ్డి రచన. ఇతివృత్తం మానవీయ విలువలు, ప్రక్రియ గజల్. గోలకొండ పట్టణము ఆదిరాజు వీరభద్రరావు రచన. ఇతివృత్తం తెలంగాణ సంస్కృతి వైభవం, ప్రక్రియ చారిత్రక వ్యాసం. భిక్ష శ్రీనాథుడి రచన. ఇతివృత్తం మానవ స్వభావం, ప్రక్రియ కావ్యం ప్రాచీన పద్యం. భూమిక గూడూరి సీతారాం రచన. ఇతివృత్తం పఠనాభిలాష, ప్రక్రియ పీఠిక. ధన్యవాదాలు ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.